Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యం సేవించే మన దేవుడు ఎంతో నమ్మదగినవాడు. మనం నమ్మదగని వారమైనప్పటికీ ఆ దేవుడు మన ఎడల తన కృప చూపుచూ నిత్యము మనల్ని భద్రపరుస్తూ వచ్చాడు. దుష్టుని నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, ముఖ్యంగా పాపం నుండి తప్పించుటలో ఆయన నమ్మదగిన దేవుడండి. తన అమూల్యమైన వాగ్దానములను మన జీవితంలో నెరవేర్చుటలో ఆయన నమ్మదగినవాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం క్రైస్తవులంగా పిలువబడుచు విశ్వాసులంగా జీవించే మన జీవితంలో ఎన్నో శోధనలొస్తాయండి. కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. నిందించబడతాము, అవమానాల పాలవుతాము, కుటుంబంలో బాధలే, వ్యాపారంలో నష్టాలే, ఉద్యోగంలో వ్యతిరేకతలే, సంఘంలో గొడవలు, పిల్లల్ని బట్టి బాధ, తల్లిదండ్రులను బట్టి దిగులు, రకరకాల భయాల మధ్య జీవిస్తున్న మన జీవితం ఏమైపోయిద్దో అని సంతోషం లేక ఈనాడు మనం జీవిస్తున్నాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి స్థితిలో ఉన్న మనతో వాక్యం చెబుతుంది, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు మనల్ని ఎక్కువగా బాధ పెట్టడు, శోధింపబడనీయడు, నిత్యము కన్నీటికి గురి చెయ్యడండి. అనుదినము అక్కరలు కొరతలలోనే ఉంచడు. సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేస్తాడు. ఆ మార్గం మనకు ఎప్పుడు ఎదురవుతుందంటే ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయన యందు నమ్మకముంచి జీవించినప్పుడు కష్టాల నుండి, శ్రమల నుండి, శోధల నుండి మనకి గొప్ప విడుదలను అనుగ్రహిస్తాడు ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నమ్మాలి, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, తన వాగ్దానాన్ని నా జీవితంలో తప్పకుండా నెరవేర్చుటకు సమర్థుడని మనం విశ్వసించే వారిమిగా ఉండాలండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు తన దృష్టికి నమ్మకస్తులుగా బ్రతికే వారి కోసం ఎన్నో దీవెనలను దాచిపెట్టాడండి. ప్రియ విశ్వాసి, మన కష్టాలనే తలుచుకుంటూ దుఃఖిస్తూ కన్నీటితో జీవిస్తే మనకు విడుదల రాదు. ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థిస్తామో, ఎప్పుడైతే మన కష్టాల విషయమై, బాధల విషయమై ఆ ప్రభు పాదాల వద్ద సాగిలపడి కన్నీరు కారుస్తామో అప్పుడే నీకు నాకు గొప్ప సహాయం దొరుకుతుందండి. ఆ దేవుడు నమ్మకస్తులను దినదినము వర్ధిల్లజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, ఎంతగానో ఆశీర్వదిస్తాడు, క్రమక్రమంగా హెచ్చిస్తాడు. మేళ్లు దీవెనలు ఇచ్చుటలో ఆయన నమ్మదగిన వాడండి. ఆనాడు శారా నమ్మింది. విశ్వాసమును బట్టి శారా వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నది. కాబట్టే తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందింది. శ్రేష్టమైన కుమారుణ్ణి పొందుకున్నది దేవుని యొద్ద నుండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకుందా ఇట్టి నమ్మకం? మనకుందా ఇంత గొప్ప విశ్వాసం? దేవుని వాగ్దానాలను నమ్ముచున్నామా మనము? ఆయన కార్యం చేస్తాడని విశ్వసించే వారిమిగా ఉంటున్నామా? కాబట్టే మన జీవితంలో శోధనలండి, కష్టాలు, నష్టాలు, శ్రమలు, సమస్యలు. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు పదే పదే ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి ఎక్కడ ఎలాంటి పని దొరకక ఎంతగానో బాధపడుతున్నావేమో. ఆశలు కోల్పోయిన స్థితిలో ఉన్నావా? నీ జీవితంలో devuni vagdanam నెరవేరడం లేదని దుఃఖిస్తున్నావా? కష్టాలెక్కువవుతున్నాయని, సహాయం చేసేవారు కానరావడం లేదని నువ్వు ఎంతగానో బాధకు గురవుతున్నావేమో. అనేకుల సూటిపోటి మాటలను నువ్వు తట్టుకోలేకపోతున్నావా? కష్టాలు, శ్రమలు, బాధల మధ్య సంతోషం లేక బ్రతుకుతున్నావా? ఇక నాకు ఈ కష్టాల నుండి, బాధలు, శోధనల నుండి, శ్రమల నుండి విడుదల రాదా అని కృంగిపోతూ జీవిస్తున్నావా? ప్రియ విశ్వాసి, ఆయన సహవాసానికి మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నువ్వు భరించగలిగే కష్టాలను మాత్రమే నీకిస్తాడు. ఈనాడు devuni vagdanam విషయమై అపనమ్మకస్తులంగా ఉండకుండా యెహోవా యందు నమ్మకముంచి సురక్షితంగా జీవించుదాము. సమస్త బాధల నుండి మనల్ని దేవుడు విడిపిస్తాడు, శోధనల నుండి తప్పించుతాడు, నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడండి ఆ పరమ తండ్రి. యెహోవా యందు నమ్మకముంచు వారు కదలక నిలుచు సీయోను కొండవలే ఉంటారని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవునికి ప్రార్థించు, ఆయనకు మొరపెట్టు, ధైర్యంగా ఉండు. ఆ దేవుడు ఎప్పటికీ నిన్ను సిగ్గుపడనీయడు, నిన్ను విడువడు, ఎడబాయడండి. శారా వలె విశ్వాసమును బట్టి ఎదురుచూడు. నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలను, అసాధ్యమైన కార్యములను ఆ దేవుడు జరిగించుతాడండి. మన దేవుడు నమ్మదగిన వాడండి. మన కష్టాలను తీసివేయుటలో నమ్మదగినవాడు, మన దుఃఖాన్ని తొలగించి సంతోషం ఇచ్చుటలో నమ్మదగినవాడు, మన పాపాలను క్షమించి మనల్ని పరిశుద్ధపరచుటలో నమ్మదగినవాడు. కాబట్టి ఇంత గొప్ప కార్యాలు చేసే మన దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యకుండా మనం కూడా నమ్మకస్తులం వలె ఆ దేవునిని సేవించితే తప్పకుండా దేవాది దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అలాగే కష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, దేవుని మీద సనగకుండా, ఆయనను ప్రశ్నించకుండా వాటిని మనం కొంతకాలం సహించితే తప్పకుండా ఆ దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అలాగే ప్రియులారా, ఈనాడు మనకు సహనము, ఓపిక లేకపోతే ఆయనకు ప్రార్థించితే దేవుడే వాటిని అనుగ్రహిస్తాడండి. కాబట్టి ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో కూడా దేవుని వైపు చూడడం అలవాటు చేసుకుందాము. తప్పకుండా ఆ దేవాది దేవుడు నీ నా జీవితంలో తన గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను కాపాడినారు, పోషించినారు దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు తండ్రి. సజీవులంగా చేరి సజీవుడైన మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు నమ్మదగిన దేవుడో తండ్రి, అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా, నీ బిడ్డలైన వారిని విడవక ఎడబాయక కాపాడే దేవుడవు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలు ఎదుర్కొనే ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి వారిని రక్షించే దేవుడోగా, ప్రతి శోధన నుండి తప్పించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మా జీవితాలలో, మా కుటుంబాలలో ఎన్నో శోధనలు దేవా, కొన్ని కొన్ని వాటిని మేము భరించలేని వారిమిగా ఉంటున్నాము, సహించలేని స్థితిలో జీవిస్తున్నాము. దయచేసి వాటన్నిటి విషయమే మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల దుఃఖాన్ని తొలగించండి తండ్రి. ఈ బాధను నేను తట్టుకోలేను, ఈ సమస్యలను నేను భరించలేను అని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని లేవనెత్తండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎందరైతే బిడ్డలు మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవిస్తున్నారో, నమ్మకమైన హృదయంతో మిమ్మల్ని విశ్వసిస్తూ మీకు మొరపెడుతూ మీకు ఇష్టలుగా బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల జీవితాలను మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారి ఎడల గొప్ప కార్యాలను జరిగించమని, ఈ వాగ్దానం నీ బిడ్డలందరి ఎడల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాగ్దానాలిచ్చి వాటిని నెరవేర్చే శక్తి కలిగిన దేవుడు తండ్రి.
సమస్తము చేయుటకు సమర్థుడవు తండ్రి. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున నీ బిడ్డల పట్ల మీరే మేలు చేయమని, అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడుగా ఉండి సజీవులనుగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు చేసే ప్రతి పనిలో మంచి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రత్యేకించి పరీక్షలు రాసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల వరకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకొని ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే కృపను దయచేయండి ప్రవ్వా. ఈనాడు దేవా, బిడ్డలు చదువుతున్నారు కానీ వాటిని గుర్తుంచుకోలేకపోతున్నారు దేవా. ఎగ్జామ్ హాల్కి రాగానే మర్చిపోయే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కటి జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డల్ని మీరు బలపరచమని, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల రాకపోకలో క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలు రాసే ప్రతి పరీక్షలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఇంతవరకు ప్రవ్వా బిడ్డలు రాసిన ప్రతి పరీక్షను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. మంచి రిజల్ట్ను వారికి అనుగ్రహించండి దేవా. ముందున్న పరీక్షల కొరకు సిద్ధపరచండి. ప్రతి సబ్జెక్టు చక్కగా చదివి బాగుగా రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. చక్కటి ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. అయ్యా, నీ బిడ్డల్ని బలపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని, ప్రతి ఒక్కరికి వారు ఆశించిన రీతిగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వ సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. భార్య భర్తల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చక్కటి సంతానాన్ని బహుమానంగా పొందుకునే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్లో ఉండే దుఃఖాన్ని తొలగించండి, గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా, బలపరచండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. అయ్యా, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మరలా మీ చిత్తమైతే చక్కటి బహుమానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ సొంత సమయంలో శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను ఆర్థికంగా బలపరచండి దేవా. మీరే వారి పట్ల మేలు చేయమని, బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కొరతను కూడా మీరే తీసివేయండి దేవా. నీ బిడ్డలందరినీ బహుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గొప్ప విడుదలను వారికి అనుగ్రహించండి. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సంఘాలను మీరు దీవించండి. విశ్వాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. మీరే వారిని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టుడు బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియల నుంచి బిడ్డల్ని కాపాడండి. అపవాది బంధకాల నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. ఎందరైతే ప్రవ్వా యవ్వనస్తులు లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా మీ వైపు ఆకర్షించుకోండి. మీ పరిచర్య చేసే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ కాడిని మోసే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, త్రాగుబోతుల విందులు, చెడు కార్యాలలో, పాపంలో, చెడు స్నేహాలలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు మార్చండి దేవా. అయ్యా, అట్టి బంధకాల నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. అయ్యా, పాపాన్ని, చెడును అసహించుకునే మనసును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, పాపం నుండి సంపూర్ణంగా విడిపించమని, వ్యర్థమైన వాటి నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధలను మీరు తొలగించండి. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ నామమున ప్రార్థన చేసే బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా, మీ నామమును బట్టి మొరపెట్టే బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని కాపాడే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి బిడ్డ మీ నీతిని, మీ రాజ్యమును వెదికే బిడ్డగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. మీ కార్యాల యందు ఆసక్తి కలిగి నిత్యము మిమ్మల్ని స్తుతించేలాగున మీరే సహాయం చెయ్యండి. మీకిష్టలుగా, మీ దృష్టికి నీతిమంతులుగా, యథార్థవంతులుగా నడుచుకుంటూ చెడుతనాన్ని విడిచిపెట్టి నిర్దోషులుగా జీవిస్తూ మీ ద్వారా సమస్త ఆశీర్వాదములను పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి దేవా, కృప చూపించండి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. వారు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఏమీ లేని వారిగా రకరకాల అక్కరలు కొరతలు కలిగి జీవిస్తున్నారు. లేమిడిలో బ్రతుకుతున్నారు. చాలీ చాలని జీతాలతోటి వారి దినములను అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు. దయచేసి నీ ఈ సమయాన ప్రతి బిడ్డను మీరు దృష్టించండి. వారి స్థితినంతటిని మీరు హెచ్చించండి. ప్రతి పరిస్థితిలో ప్రియులు మిమ్మల్ని జాగ్రత్తగా వెదికి మిమ్మను ఆశ్రయిస్తూ మీకు ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదములు మేలులు చూడునట్లుగా మీరే ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మాకు కలిగినటువంటి దానితో తృప్తి కలిగి జీవించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీతో సహవాసం చేస్తూ సంతోషం సమాధానం పొందుకొని ఆత్మీయ యాత్రలో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్యలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి శ్రమను, శత్రువును, బాధలను మీరు తొలగించండి దేవా. అయ్యా నీ బిడ్డల్ని సమస్యల నుండి, శత్రువుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప ఆశీర్వాదముల చేత వారిని నింపండి దేవా. అయ్యా నీ బిడ్డలందరికీ ఓర్పును, ఓపికను, సహనాన్ని, అన్నిటినీ భరించి తట్టుకునే శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాల విషయంలో ఏ ఒక్కరూ తొందరపడకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా నీ బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం అంతట్లో తోడై ఉండండి దేవా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నిందల గుండా, అవమానాల గుండా, ద్వేషాల గుండా వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ ప్రతి దుఃఖకరమైన పరిస్థితి నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రార్థనలు ఆలకించే దేవుడుగా, గొప్ప ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.